కుక్క పిల్లలు లాగి పడేశారా? అదే చూశానే మీ యొక్క పత్రికలో, లేకపోతే మీ మీడియా చెప్పింది, టైర్ ఎక్కి దిగింది, దట్టుకుపోయింది, అసలు కానీ ఒక బొమ్మ చూపించారు కదా మీరు. మేము చూసాం ఆఖరికి సదరు సింగయ్య గారు మాట్లాడుతున్నట్లు, కాలు మీద కాలుష్యం కూర్చున్నట్లు కూడా ఫోటోలు మేము చూసాం. నిజమని నమ్ముతా ఉన్నాం. కానీ మీరు కుక్క పిల్ల లాగేశారు. ఎవరు లాగారో చెప్పాలి కదా. అది ఏం మాట్లాడరు మీరు. ఊరికే మీ నోటికి బాగుంది భాష, కుక్క పిల్లలాగా లాగేశారు. ఏం చేస్తాం, మనుషులంటే కుక్క పిల్లలాగా మీకు కనిపిస్తూ ఉన్నారు. నేను చేయగలిగింది ఏమీ లేదు. ఆమె ఏం చెప్పింది? మాట్లాడుతున్నాడు మా ఆయన, చిన్న దెబ్బలు తగిలినాయని చెప్పాడు, ఆసుపత్రిలో ఆయన మరణించాడు. ఆమె స్ట్రైట్గా క్వశ్చన్ వేస్తూ ఉంది ప్రభుత్వానికి. మాట్లాడుతూ చిన్న దెబ్బలే తగిలే నాయకని చెప్పిపోయిన మా ఆయన ఆటోలోనో వేరే వెహికల్లోనో తీసుకెళ్తాం మేమంటే వినకుండా అంబులెన్స్లో తీసుకెళ్లారు. అంత బాగా మాట్లాడుతున్న వ్యక్తి చనిపోవడానికి కారణం ఏందో మాకు తెలియాలి, మాకు అర్థం కావాలి మాట్లాడుతూ ఉన్నారు. అట్లాగే సంశయాత్మకంగా బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఆమె ఏమైనా జరిగిందేమో అనే ఒక సంశయాన్ని కూడా వ్యక్తం చేశారు. మీరు దాన్ని క్లారిఫై చేయాలా? ఎందుకంటే మీ డిపార్ట్మెంట్, మీ ప్రభుత్వం యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యబద్ధంగా బ్రాకెట్లో అనుమానం ఉంది, ఈవీఎంలు 25, 40, 40 లక్షల ఓట్లు ఏమయ్యాయని. ఈ రోజున మా వాళ్ళు కలుస్తూ ఉన్నారు ఢిల్లీలో. సమాధానం చెప్పమంటే కోప్పడతారేంటి? సమాధానం చెప్పమంటే కేసుల రూపేణా బహుమానాలు ఇస్తూ ఉన్నారు మీరు. ఇది మంచిది కాదు. నిజానిజాలు అన్నీ బయటికి వస్తాయి. ఆ రోజున ప్రజల ముందు ఎవరు దోషిగా నిలబడాలో అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా నేను. మా పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ పట్ల ఆఫీసుకి పిలిపించుకున్నారు, ఎంక్వైరీ చేస్తామని కూడా ఒక పెద్ద మనిషి ఎవరో మాట్లాడుకుంటాయి అని అడుగుతా ఉన్నాను. చెప్పండి, ఏ విధంగా చేయాలో గైడ్ లైన్స్ చేయండి మాకు, దాన్ని ఫాలో చేసే ప్రయత్నం చేస్తాం. ఇట్లే చేయాలా మీరు అని. మా నాయకుడు బయట పరామర్శ కోసం బయటకు వస్తారంటే మీరు పర్మిషన్ ఇవ్వరు, హెలిప్యాడ్కి అవకాశం ఇయ్యరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పడతారని చెప్తే ఆయనకి రావాల్సిన Z+ category రక్షణ, దాని యొక్క విధి విధానాలు మీరు అమలు చేయరు. ఆ రోజు గోదావరి పుష్కరాల్లో మీరు వెళ్ళారు, నేను షూటింగ్ అన్ను, మీరు వెళ్ళారు. సరైన ప్రణాళిక లేదా, లేకపోతే అక్కడ ఏం జరిగిందో మీరు చెప్పాలి. ఆ కమిటీ రిపోర్ట్ భాష మీరే వేశారు, ఏమైందో నాకు తెలియదు. దాదాపు 29 మంది చనిపోయారే మీరు ముఖ్యమంత్రి హోదాలో వెళితే తొక్కిస్లాట్లో, ఆ పుష్కర్ ఘాట్లో. ఏంటి కందుకూరు రోడ్ షో మీకు గుర్తుకుండే ఉంటుంది, ఇరుకైన సందుల్లో పెట్టారు మీరు. దాదాపు 7-8 మంది అక్కడ చనిపోయారు. సమాధానం పాపం గుంటూరులో మచ్చు కొన్ని మాత్రమే మాట్లాడుతూ ఉన్నా, గుంటూరులో చీరల పంపిణీ కార్యక్రమం పెట్టారు, మినిమం జాగ్రత్తలు లేవు. అక్కడ ఇద్దరు ముగ్గురు మహిళలు చనిపోయారు.